సూపర్ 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 వెయ్యొత్త నాకు ఇచ్చేయమ్మ సూపర్.
క్లాప్స్ గట్టిగా వినండి. మనకు రాకపోయినా వేరే వాళ్ళకి వచ్చిందని మనం ఆనందపడాలి. అప్పుడు మనకు కూడా వస్తుంది. గట్టిగా క్లాప్స్.
అయ్యో శైలి పక్కకుంది.
Very good,
ఏ అమ్మ నెక్స్ట్ ఇయర్ చూస్తాం, అందరు రెడీ చెప్పే ఏం చెప్పే పోనే.
సూపర్, బాగుంది. తల్లి ఎలా పట్టుకెళ్తాం మన సోఫా చేయలో?
ఓకే తల్లి కంగ్రాట్స్.
అలా పక్కన పెట్టండి.
100 రూపాయలు కట్టి మంచి చైర్లు తీసుకెళ్తున్నా.
ఆటో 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 పక్కన పెట్టండి.
కంగ్రాట్స్ తల్లి. ఎవరు రమ్మను.
సెక్రటరీ
కమిటీ సభ్యులు పక్కన పెట్టాలి.
బండి ఫ్రీ ఫ్రీ ఫ్రీ
అక్కడ కూర్చోడం కాదా?
ఇప్పుడు ఏమనుకుంటారు నెక్స్ట్ డే?
బాబా, ఫ్రీ డెలివరీ, హోమ్ డెలివరీ కిరాణా సీను.
ఉదయం లేవగానే అమ్మాయిలకి అవసరం ఇది. ఉదయం లేవగానే అమ్మాయిలకి అవసరము, ఎందుకంటే తయారవడం కోసం. దాని పేరు డ్రెస్సింగ్ టేబుల్.
టేబుల్
డ్రెస్సింగ్ టేబుల్. అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు? క్లాప్స్ కొట్టాలి. ఎవరు కొట్టట్లేదు, మేము ఇవ్వము. వెళ్ళిపోండి వెళ్ళిపోండి, మేము ఇవ్వము.
డ్రెస్సింగ్ టేబుల్
క్లాప్స్ కొట్టాలి. ఓకే, ఇప్పుడు మనం చదువుదాం అందరమే. చదవండి. 5, నాకు కనబడలా. 5 5, ఎన్ని ఐదులర్రా?
రెండు
2 ఐదులు, 10 కాదు 55.
50
రావాలా రావాలా?
వక్కలగడ్డి పార్వతి.
ఒక్కరికంటే పార్వతి ఓర్ని తస్సదియ వచ్చిండ్రు.
వక్కలగడ్డి
డ్రెస్సింగ్ టేబుల్, డ్రెస్సింగ్ టేబుల్ ముందుకు రావాలా?
వక్కలగడ్డి పార్వతి పార్వతి వచ్చిందమ్మా.
పెట్టు సౌండ్. ఒరే, ఎలా పట్టుకెళ్తారా?
ఏ మంచి మంచి మాట సూపరే సూపర్.
ఆపాలి ఆపాలి ఆపాలి.
ఇప్పుడు ఊపమ్మ రాత్రి కాపు.
Very good.
Next
ఆడు వచ్చాడు కానీ తీసుకోవడానికి డ్రెస్సింగ్ టేబుల్ అంత కూడా లేడు. ఆడు వచ్చాడు తీసుకోవడానికి. చూసారా మరి అవర్ విలేజ్ అల్పిగా అంటే అలాగ ఉంటది.
కొంచెం నలుగురు కదా పౌడర్ వస్తాను.
ఓకే, నెక్స్ట్ ఇదిగో ఇదిగో, ఇదేమనుకుంటారా?
నెక్స్ట్
నెక్స్ట్ ఇది నిలబెడితే నిలబడుతుంది, పక్కకు జరిగితే పక్క పెడుతుంది.
అబ్బా
మనకి వేసవిలో చాలా అవసరం. దాని పేరు standing fan.
Fan
Standing fan, standing fan.
రాత్రి బయట పడుకుని పోవచ్చమ్మా ప్రశాంతంగా.
Number ఇవ్వాలి.
రాత్రి పెట్టుకుని పడుకుంటే సూపర్గా ఉంటుంది.
అవును,
కలపాలి. అది ఇప్పుడు తీయమ్మా, లాస్ట్ అడుగులే తీ.
Standing fan.
Okay standing fan
లోపల చేయబెట్టి తీయ. ఒకటి, అది ఒకటే చాలు. ఓకే
అదిరా
సంక్రాంతి గారు అద్భుతమైన యాక్టివ్ పర్సన్, మా young and dynamic.
Super hand వస్తుంది, ఎవరికి వస్తుంది కానీ.
Super hand. మరి చూడాలి స్టాండింగ్ ఫ్యాన్. ఇప్పుడు నేను చదువుతాను, నాకు అర్థమైపోయింది. మరి మీకు అర్థం అవ్వాలంటే మీరు అందరూ చదవాలి. 1, వినపట్లేదు, అట్టించి రావట్లేదు. 1 2 3 4. లేదు అది కాదు, ఇప్పుడు చదువుతున్నాం. 1 2 6 0. 1 2 6 0.
బాలక జై శ్రీరామ్ జయరామ్ చరణ్,
1 2 6 0.
Balaga Jayaram Charan wife son of Sitaram.
Balaga Jayaram
Balaga Jayaram
Jayaram Charan,
1 2 6 0.
Charan,
Balaga Jayaram Charan.
Balaga Jayaram Charan.
Balaga Jayaram. 1 1 2 6 0. ముందు సీలింగ్ ఫ్యాన్, స్టాండింగ్ ఫ్యాన్.
వాసన వెనక్కి
కోడూరు లెజెండ్ వాసన రావాలి. నెక్స్ట్ మీ చేతుల మీదుగా. ఓకే, thank you.
Legend భైరవదీప భాస్కరు
పట్టుకెళ్ళగలరా? సూపర్ రా. Okay, next
Balakrishna, Bhairavadeepam Balakrishna గారు.
నెక్స్ట్ నెక్స్ట్. మరి నెక్స్ట్ ఏమనుకుంటారు? నెక్స్ట్ ఏమనుకుంటారు?
లెజెండ్
మనకి ఇడ్లీలోకి అవసరము ఏంటి? చట్నీ. పూరిలోకి అవసరం ఏంటి?
ఫోర్
కూర. మరి ఇవన్నీ గ్రైండర్ చేయాలంటే ఏముండాలి?
గ్రైండర్ ఉండాల రూపాయలమ్మా.
గ్రైండర్ ఉండాలి. అది ఇప్పుడు వస్తుంది. ఇవ్వాలి. ఓ పెసరియా గ్రైండర్ ఎవరికి వచ్చిందో చూద్దాం.
ఇక్కడ సీతర్ బోళ్ళు ఉన్నాయమ్మా మన గ్రైండర్లో. గ్రైండర్లు కలిపిరా కలిపిరా. ఒకరి ఎన్ని గ్రైండర్లు ఆడించాడో తెలియదు.
ఓ నువ్వేట గ్రైండర్లో తిప్పేస్తాడు, తీరా ఒకటి. ఓ చాలు తిప్పింది.
దాన్ని పడిపోతాడు చూడాడు.
మా శంకరాన్ని చాలా స్మూత్ గా తీస్తుంటారు.
అలాంటి బాగా మంచి శాండ్ అండి, మెత్తలు చేయి చేస్తుంది.
ఓకే,
చాలా మంది బండలు కోడూరులో
ఆగో, చదవద్దు చదవద్దు.
చాలా చక్కని హ్యాండ్.
మరి గ్రైండర్ కావాలా? ఎవరైతే గట్టి చెప్తారో వాళ్ళు కొత్తది. దేవుడు చూస్తాడు, దేవుడు చూస్తాడు. చెప్పాలి అందులో 7. ఓహో, మంచి సౌండ్ వచ్చింది రోయ్. 7 1 8. 718. ఎవరికి వచ్చింది?
ఎర్ర హేమంత్, ఎర్ర హేమంత్ అట.
హేమంత్ అన్న.
ఎర్ర హేమంత్, ఎర్ర హేమంత్,
ఎర్ర హేమంత్, ఎర్ర హేమంత్. డీజే పెట్టు.
హేమంత్,
రెడ్డి శ్రీను, రెడ్డి శ్రీను గారికి వచ్చింది.
హరియస్.
ఎర్ర హేమంత్
మన రెడ్డి శ్రీను గారికి వచ్చి గ్రైండర్ ఇవ్వండి. రేపు
శ్రీధర్ సీనా
సౌండ్.
हम भी वो हैं जो कभी किसी।
ఎర్ర హేమంత్.
Next, next,
మా గుర్తు.
next.
Legend, legend, వేరే చెప్పాం.
ఓకే, నెక్స్ట్ ఆపాలి. నెక్స్ట్ ఏమనుకుంటారు? నెక్స్ట్ ఏమనుకుంటారు? ఏమి వినండి, మనం అలిసిపోయి వస్తే కూర్చుంటాం. ఓకే, చుట్టాలు వస్తే వేస్తాం. దాని పేరే సోఫా. ఏంటి?
సోఫా.
సోఫా. మరి చూద్దాం ఎవరికి వచ్చిందో. ఆ అదృష్టవంతులు ఎవరు?
సోఫా అన్నిటికీ పనికి వస్తుందమ్మా, కూర్చోడానికి, పడుకోవడానికి.
Very good. అది చూడాలి. సోఫా రావాలంటే గట్టిగా చదవాలి. 1 0 0 మళ్ళీ 1. 1001. ఎవరికి వచ్చింది? 1001.
రెడ్డి హేమలత అమ్మ.
రెడ్డి హేమంత్,
రెడ్డి హేమలత.
రెడ్డి హేమలత,
సాయలమ్మ.
Reddy Hemalatha, Reddy Sai,
Reddy Hemalatha, Reddy Sai వాళ్ళ అమ్మగారు, రెడ్డి హేమలత,
రెడ్డి హేమలత.
Reddy Sai.
Reddy Sai.
వాళ్ళ తాలూకాలో ఎవరు వచ్చినా పర్లేదు.
రెడ్డి కృష్ణ గారు ఉన్నారు కదండి.
ఓకే, రెడ్డి కృష్ణ.
ఓకే ఓకే, రెడ్డి కృష్ణ గారికి.
ఓకే, రండి.
ఓకే, పర్లేదు.
సోఫా.
పర్లేదు అటు.
సోఫా రండి.
సోఫా, సోఫా లేకరా మీరు ఖాళీ చేసేయాలి.
బాబు, తీసేయాలి.
సోఫా చాలా బాగుంది, మంచి కలర్ఫుల్ గా ఉంది.
ఓకే, సరే అయితే కూర్చోండి కూర్చోండి, తర్వాత రిసీవ్ చేసుకుంటారు.
Okay,
Sofa set Reddy Sai sofa set.
అక్కడ ఉన్నాయా మన?
Okay, next next అమ్మా సోఫా అయిపోయింది. మరి నెక్స్ట్ ఏమనుకుంటారు? నెక్స్ట్ ఏమనుకుంటారు?
బాబు, ఇంకెన్ని ఉన్నాయమ్మా?
ఏంటి?
ఇంకెన్ని ఉన్నాయి చెప్పి.
ఓ చిన్నపిల్లలు బాగా ఐడియా ఉందిరో. మీరు బడికి వెళ్తున్నప్పుడు మీకు అవసరమయ్యేది ఏంటి? క్యారేజా, బాక్సా? ఎప్పుడు తినడానికి కదేట్రా? ఆ బాక్స్ దేనికి కడతారు? అటు ఇటు ఊగుతుంటది.
ఐదు ఐదు.
ఏంటది? సైకిల్. Very nice. Cycle. ఆ సైకిల్ చూడమ్మా.
బండి గారు ఫ్యాన్ ఎక్కడమ్మా?
1 8 5 3.
తాబేలు శైలు, తాబేలు శైలు, తాబేలు శైలు.
1853. ఎవరు?
తాబేలు శైలు, తాబేలు.
తాబేలు సైలు. ఓహో, సైకిల్ అమ్మ సైకిల్, తాబేలు సైకిల్, సైకిల్ అమ్మ సైకిల్. రా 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 రా.
ఆపరేషన్ చెప్తాను. ఎక్కపోతే ఇవ్వము. ఎక్కాలే, ఎక్కపోతే ఇవ్వము మేము.
ఎక్కాలి.
పెట్టేయండి సైకిల్. ఎక్కాలే. Very good. Super cycle అర్రా. చూడండి అర్రా, 100 రూపాయలు కట్టండి, సైకిల్ తీసుకెళ్ళిపోతాను రా. ఇలాంటి అవకాశం ఎవరు ఇస్తారు? అవర్ విలేజ్ హెల్పింగ్ హ్యాండ్ సభ్యులు ఇచ్చారు ఈ రోజు. క్లాప్స్, క్లాప్స్.
ఏ ఏ
ఓకే, నెక్స్ట్ నా దగ్గర ఉంది అమ్మా.
బాబు ఇంకెన్నో
నెక్స్ట్ ఏమనుకుంటారు? దీంట్లో అన్ని దాచుకోవచ్చు, బంగారం దాచుకోవచ్చు,
ఫ్రిడ్జ్, ఫ్రిడ్జ్, బీరువా, బీరువా,
బంగారం దాచుకోవచ్చు.
బీరువా.
ఓ మీ తస్తది ఆ బీరువా బాగా చెప్పారర్రా. మరి ఆ బీరువా ఎవరికి వస్తుందో చూద్దామా?
అదే అదే
చూద్దామా?
చూద్దాము.
బీరువా,
ఒక్కరికంటే చీర 100 రకాలు తీసారు.
బీరువా.
ఇది అంత అక్కడ రాలేదు.
ఆ అదృష్టవంతులు ఎవరు చూద్దాం. అదృష్టవంతులు ఎవరో చూద్దాం.
గంట కూడా రాలేదా?
అందుకే లాటరీ కట్టండి, మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి, గిఫ్ట్ కొట్టండి.
వాకలకటి చీర 100 రకాలు తీసాడు. డబ్బి క్యాండిడేట్ ఒక్కటి రాలేదట.
అమ్మా బీరువా, బీరువా నెంబర్ చదువుతాను. మీరు చదవట్లేదు, అందుకే మీకు రావట్లేదు రా. బీరువాలో చదవాలి, అలా బాగా చదువుతాడు, అందుకే అక్కడి నుంచి వస్తానే. 2 సౌండ్ వచ్చిందా? 2 7 3 1. 2731 వచ్చింది రో. నీ పొలంలో మనకొచ్చా, నీ పొలంలో మనకొచ్చా.
ఓ గణేష్, ఏం పేరు? ఆమె కాము వచ్చేస్తాను. గణేష్, CJ Ganesh, DJ Ganesh, CJ Ganesh.
సరిపోయింది. 27 31 సరిపోయింది. బీరువా
గణేష్కి వెళ్ళిపోరా. కంగ్రాట్స్. మీ బ్యాచ్ ఎవరుంటారు రమ్మను బాబు. గణేష్ గారి బ్యాచ్ ఎవరు ఉంటారా అండి? అయ్యా ఆ బీరువా కింద పట్టుకెళ్ళిపోదురు.
Free service.
రావాలా?
తర్వాత ఇద్దాం అనే, తర్వాత ఇద్దాం.
వెళ్ళిపోవాలా? ఖాళీ. ఏ రారా రే తమ్ముడు, గణేష్ తమ్ముడు.
తీసుకోమ్మా, తీసుకెళ్ళిపోమ్మా. రావాలమ్మా, రా.
బాబా వచ్చిన సామాన్ నెక్స్ట్ డాన్స్
మా వాసన ఏం చెప్తాది
నెక్స్ట్ నెక్స్ట్.
రాత్రి రమ్మంటావా పొద్దున పోమంటావా?
మా గురువు గారు.
డ్యాన్స్ బేబీ డ్యాన్స్ ప్రోగ్రామ్
అదేవిధంగా
ఒకరికంటే సీన్ రింగు డ్యాన్స్ అంత క్యాంటీన్ డబ్బికైనా ఒక్కరు రాలేదు.
ఓకే ఓకే, తర్వాత అయిపోయింది. మరి రెండే ఉన్నాయి, 3 4 ఉన్నాయి. అమ్మా నెక్స్ట్ ఏమనుకుంటారు? నెక్స్ట్ ఏమనుకుంటారు?
Fridge
చల్లగా ఉంటది.
పాప ఏ
fridge fridge.
రే పడుకుంటే చల్లగా ఉంటది,
Asia?
వేసుకుంటే నిద్ర వస్తుంది, వేసవిలో చాలా అవసరం ఉంటది.
AC AC.
Cooler AC, AC మీకు కావాలరా? మీరు కట్టిన 100 రూపాయలకి ఏసీ కావాలి, 40,000 రా ఏసీ. ఓకే కూలర్, ఓకే చూద్దాం. ఓహో సూపర్ నెంబర్ అర్రా. చూడండి ఎవరిది నెంబరు, అదృష్టాన్ని పరీక్షించుకోండి. అమ్మా తల్లిలారా, అక్కలారా, మరి ఇటువంటి మంచి మంచి ప్రైజులు మీరు తీసుకెళ్తారా. దీనికి మూల కారణం అవర్ విలేజ్ హెల్పింగ్ హ్యాండ్ సభ్యులు మా కొల్లు అప్పలాడు మరియు ఇప్పలి సత్యనారాయణ మరియు కిలారి శ్రీను మరియు రెడ్డి సాయి, మా మరుపు శంకరయ్య, అత్తిన్ దేవ గారు, అదేవిధంగా మా వాసనియ, వీళ్ళందరూ గట్టిగా క్లాప్స్.
పబ్లిక్ సార్, పబ్లిక్ సార్ అంతిందేవా లెజెండ్ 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 లెజెండ్. ఏ ఏ గట్టి గట్టిగా
అయితే నా స్పెషల్ రిక్వెస్ట్ ఏంటంటే మూడే మూడు ప్రైజులు ఉన్నాయి. ఇంకా మా అవర్ విలేజ్ హెల్పింగ్ హ్యాండ్ సభ్యులందరూ వస్తే బాగుంటది. ఈ 3 ప్రైజులు ఇచ్చేటప్పుడు అందరూ రావాలి. Our village helping hand youth అందరూ రావాలి. Okay, thank you.
రావాలమ్మా, రావాలి, రావాలమ్మా, రావాలి.
Okay okay, వేద్దాం వేద్దాం, అన్ని వేద్దాం.
సనానికి గారు, గురునాథరావు, కిలారాపురం, అలాగే మన వాళ్ళు తీసుకురావు.
మీరు టెన్షన్ పడొద్దు, నన్ను టెన్షన్ పెట్టొద్దు. చూడండి చూడాలి, నెంబరు
రావాలి, రావాలి. ఎస్సీ గారు శంకరన్నయ్య చాలా చక్కగా చెయ్యమ్మా, చల్లగా చెయ్యి.
8 చెప్పాలి, 8 4 2 842 ఎవరికి వచ్చింది?
8 4 2. ఇంకెవరు కొంతవరకు పంతులు గారు సరస్వతి సంతోష్ కుమార్, సరస్వతి సంతోష్ కుమార్ పంతులు గారు, మన పంతులు గారు
ఎవరు? సంతోష్ కుమారా?
సరస్వతి సంతోష్ కుమార్.
పంతులు గారికి? ఓహో, పంతులు గారికి వస్తే మంచిదే.
శంకు,
ఆయన ఆశీర్వాదం మన అవర్ విలేజ్ హెల్పింగ్ అనుకు ఉండాలి.
మంచి ముహూర్తం తీయాలమ్మా. మన వంకరగడి సీన్ గారికి,
కోళ్ళ వచ్చింది. పంతులు గారు ఎక్కడున్నారు? పంతులు గారు ఎక్కడున్నారు? మీరు వచ్చి మమ్మల్ని దీవించి వెళ్ళిపోండి.
వంకరగడి సీన్ గారు 100 డమ్మీలు ఎక్కింది, ఒక్కరు రాలేదు అమ్మ దారులు.
ఏ శంకు, ఏ శంకేర్రా మాదిరి రమ్మన్రా, సీటు కొనింది.
కోలరు కోలరు. ఓకే ఇస్తాము.
శంకరన్నయ్య, శంకరన్నయ్య లాగించారు.
కోలరు వచ్చింది, ఇస్తాము.
ఏ తమ్ముడు?
ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, వెళ్ళిపోవద్దు.
చల్లని చెయ్యి పడితే అంతే ఉంటది.
ఇంకా ఉన్నాయి.
తొందరగా తీయండి.
నెక్స్ట్ నెక్స్ట్ ఏమనుకుంటారు చెప్పాలి. నెక్స్ట్ ఏంట్రా పిల్లలు?
ఫ్రిడ్జ్.
కాదు, ఆడవాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది, బట్టలు ఉతకడానికి బాగా ఉపయోగపడుతుంది.
Washing machine.
Washing machine మనం ఎప్పుడైనా కొనుక్కోగలం. మన వాషింగ్ మెషిన్ 100 రూపాయలు కడితే మీ వాషింగ్ మెషిన్ ఇస్తాము.
5 గ్యారెంటీ 100 సీమైక
క్లాప్స్ కొట్టమంటే కొట్టరు మీరు, గట్టిగా క్లాప్స్. Okay, washing machine. ఇదిగో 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 2
మాదే.
2 1 2 4 2 8 2 4 2 8 2 4 2 2 8 24 28. రావాలి రావాలి. వాషింగ్ మెషిన్, వాషింగ్ మెషిన్ రావాలి. ఎక్కడున్నారు
బి రామారావు కొల్లి వీధి. బి రామారావు ఒకరి రామారావు ఏమో తెలియదు మరి. 24 24 28 బి రామారావు,
వి రామారావు, వి రామారావు మాకు తెలిసి ఒక్కరిగా రామాయము.
రామారావు?
Ramarao
ఒక్కడిగా రామారావు గారు, మీకు వాషింగ్ మెషిన్ వచ్చింది.
ఆయనేనా? ఆయనేనా?
9010
ఫోన్ నెంబర్ ఉంటుంది అందులో, ఫోన్ చేసి వాషింగ్ మెషిన్,
9010
వాషింగ్ మెషిన్.
9010.
వి రామారావు,
Vakkalagadi Ramarao, అదేలే వక్కలగడి రామారావు.
వి రామారావు,
ఓడి అమ్మ
వి రామారావు వస్తాను రా, చెయ్యొద్దమ్మా.
వక్కలగడి అనుకోరమ్మా పడిపోయి
ఓకే, రిసీవ్డ్, రిసీవ్డ్.
తల్లి చెయ్యత్రానికి ఏమైందమ్మా?
Next, next.
రావాలా, పరిగెత్తి రావాలి.
ఇద్దరు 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 రావాలా?
రేపు ఇక్కడ వాషింగ్ మెషిన్ బట్టలు ఉతికేవాలి.
బాబు. టికెట్ కేవలం అది ఇచ్చే అమ్ముతేనే
అది ఇచ్చేయండి, అది ఇచ్చేయండి.
టికెట్ డబ్బులు ఇచ్చేయండి అమ్మా.
అని రండి. వాషింగ్ మెషిన్ మీ చేతుల మీద వాషింగ్ మెషిన్,
వచ్చింది, వచ్చింది. పాప పాప వస్తుంది, అది అటు వస్తుంది, వస్తుంది. ఏ వాషింగ్ మెషిన్ తెస్తాను ఆయన.
వాషింగ్ మెషిన్ మన అవర్ విలేజ్ అంటే గారి సభ్యుల చేతుల మీద ఇవ్వాలి వాషింగ్ మెషిన్, వాషింగ్ మెషిన్.
వెళ్ళు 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 వెళ్ళు
అనే మీ అందరి చేతుల మీద ఇవ్వాలి అవర్ విలేజ్ అంటే గారి సభ్యులు.
రావాలా? అందరూ రావాలా? అవర్ విలేజ్ హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యులు అంటే స్టేజ్ పట్టదండి.
24 28
కొంతమందినే.
పర్వాలేదు, ఉన్నవాళ్ళు అందుబాటులో ఉన్న వాళ్ళు రావచ్చు. మందే మన గ్రామం, మనది, మన పండగ, మన ప్రోగ్రాం, మన లాటరీ ప్రోగ్రాం.
టిఎల్సి, టిసిఎల్, టిసిఎల్ మంచి కంపెనీ అమ్మా.
ఓహో సూపర్ అమ్మా. తల్లి అనే రండి ఫోటో.
సరేనా?
అవర్ విలేజ్ అంటే గారి సభ్యులకి ఫోటో తీయండి. వాషింగ్ మెషిన్ తల్లి అదృష్టవంతురాలు అమ్మ. ఇంకొన్నాయి, ఇంకొన్నాయి, వెళ్ళిపోతుండవు, ఉన్నాయి.
అసైన్ ఉన్నాయి ఇంక రెండు.
Okay, next item, next item చాలా మంచి ఐటమ్. ఈ ఐటమ్ అందరి ఇంట్లో ఉండాలి.
ఐటమ్స్ అమ్మా. అబ్బా
ఎందుకంటే సెకండ్ ప్రైజ్ ఇది, సెకండ్ ప్రైజ్.
అబ్బబ్బా ఎందుకో
ఎందుకంటే ఈ ఐటమ్ ఉంటే మనము నీళ్లు పెట్టుకోవచ్చు, డ్రింకులు పెట్టుకోవచ్చు, అవసరమైతే బీర్ బాటిల్ పెట్టుకోవచ్చు.
పాలు పెట్టుకోవచ్చు.
ఏంటది? ఫ్రిడ్జ్.
వెరీ గుడ్.
మనం కూడా దూరిపోవచ్చు.
నెంబరు నెంబరు రా చెప్పాలరా, ఇది మామూలుగా ఉండదు నెంబరు. చెప్పండి అందరూ. 5 8 5 585 585 రావాలి. 585 రావాలి.
పేరు పేరు
ఒక్కరికంటే గౌరవం సార్.
ఎవరురా? ఓ ఒక్కరికంటే చూడండి.
ఎంతమంది ఒక్కరికంటే పోతారు, అన్ని మీరే తింగుతారా బాబు. ఒక్కరికంటే గౌరవం
ఓరి ఇదంటే స్కామింగ్ జరిగింది రా, ఒక్కరిగడ్డలు అందరూ తీసుకుంటారు.
ఒక్కరు అంతా ఒక్కరు సీనుకు రాలేదు బాబు, అందరికి వస్తుంది కానీ ఎవరి పేరు మీద కట్టాడు.
ఏ మాధురి వచ్చావా?
ఒక్కరికంటే గౌరవం
అలాంటి ఫ్రెండ్ లాగా ఉన్నాడు చూడు.
ఎక్కడ రావాలి? ఎక్కడ రావాలి? ఎక్కడికి రావాలి?
మాధురికి ఏడొచ్చింది బాబు? అనిలు
మందు గారు గౌరవం
కోలరా? ఓకే మాధురి కోలర్ వచ్చింది.
చల్లని చేతులు సూపర్.
ఫుల్ ఎంజాయ్ చేయి. ఏది ఒక్కలగడ్డ ఉంది.
ఒక్కరికంటే గౌరవం సార్. ఒక్కరు వెంకటేష్ కొడుకట,
ఒక్కలగడ్డ వెంకటేష్ కొడుకా? ఓ వెంకటేష్ రారా, కొన్ని నీకు హోల్సేల్లో లేదు కదా ఫ్రిడ్జ్, డ్రింక్లు పెట్టుకుంది.
ఎవరు? ఒక్కరిగడ్డ వెంకటేశ్వర అంటే మనోడా?
మన వెంకటేష్
ఆహా
ఒక్కరికంటే వెంకటేష్
రామద్రపల్లి హోల్సేల్ షాప్ పెట్టాడు కదా.
షాప్ పెట్టుకోయమ్మా ఫ్రిడ్జ్
సూపర్. అమ్మా ఒక్కరిగడ్డ వెంకటేష్ కొడుకు.
సూపర్ కూలింగ్ ఉంటుందా?
ఓయ్ ఒప్పకూడదు.
ఒక్కరిగడ్డ వెంకటేష్ ఉన్నాడా?
తీసేయి పక్కే.
అలా పక్కన పెట్టండి,
ఏయ్
వాళ్ళ తాలూకాలు ఎవరైనా వస్తారా?
పక్కన పెట్టండి, పక్కన పెట్టండి.
వాళ్ళ రిలేషన్స్
రావాలి రావాలి ఎవరైనా. ఒక్కరిగడ్డ వెంకటేష్కి వచ్చింది, ఎవరైనా వస్తే తీసుకోవచ్చు.
దగ్గర ఎవరు?
వీళ్ళకి ఇచ్చండి, పక్కన పెట్టండి. అయిపోయింది, టైం అయిపోయింది, over.
ఇప్పుడు ఆ పాప వచ్చింది కదా, Last prize
Okay, last prize. ఆపరా సౌండ్,
బాగా కలపాల, లాస్ట్ ప్రైజ్ బాగా కలపాల.
మైక్ సౌండ్ సరిపోతుంది. Okay, last prize, last prize, last prize ఇచ్చే ముందు మీ అందరికీ ఒక శుభవార్త. ఈ రోజు రాత్రి 8 గంటలకు అంటే మరొక 1 అవర్ లో అద్భుతమైన డాన్స్ బేబీ డాన్స్ మిస్ అవ్వద్దు. ఎందుకంటే అది మామూలు ప్రోగ్రాం కాదు. మీరు ఆ ప్రోగ్రాం చూడాలంటే 500 టికెట్ పెట్టుకుని వెళ్ళాలి. అటువంటిది ఫ్రీగా మనకి dance baby dance.
Free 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 dance baby dance.
తర్వాత తర్వాత రాయ్ ఈ ఐటమ్ ఏమనుకుంటున్నారా?
స్కూటీ స్కూటీ.
కరెంటు పోయేటప్పుడు అవసరమయ్యేది ఇన్వర్టర్. వెరీ గుడ్ రా. మరి జనరేటర్ కాదురా, ఇన్వర్టర్. Very good. చూడండి, మరి ఇన్వర్టర్ ఎవరికి వచ్చిందంటమ్మా? 2, లాస్ట్ నెంబర్ లో గట్టి చదవాలి. 2 9 8 7.
ఇవాళ శాంతి.
తీయాల శాంతి, తీయాల శాంతికి వచ్చింది ఇన్వర్టర్. తీయాల శాంతి. 2897 తీయాల శాంతి. తీయాల శాంతికి వచ్చింది ఇన్వర్టర్. రావాలా రావాలా, తీయాల శాంతి. అమ్మా రేపు ఉదయం మీ ఇంటి ముందు మీరు ముగ్గేసుకోండి, మీకు ప్రైజులు వస్తాయి. అయితే ఈ సంవత్సరం ఎవరికైతే మిస్ అయిందో వాళ్ళకి ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ వస్తాయి. ఎవరు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా అందరికీ అదృష్టం ఉంది, వస్తాయి. సో మరొక అరగంటలో మంచి ప్రోగ్రాం ప్రారంభం కాబోతుంది. అందరూ వచ్చి ఈ ప్రోగ్రాం.